అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు చెలరేగుతున్నటువంటి తరుణంలో గూగుల్లో ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం జరిగింది. ఇప్పటివరకు భారత్ మ్యాప్ని చూపించాలంటే కాశ్మీర్ని వివాదాస్పద ప్రదేశంగా చూపించేటువంటి పరిస్థితి ఉండేది. ఈ మ్యాప్లే ప్రపంచవ్యాప్తంగా కూడా సర్క్యులేట్ అవుతాయి. కానీ ఉదయం సర్జికల్ స్ట్రైక్స్ తరహాలో మిసైల్ స్ట్రైక్స్ భారతదేశం చేసిన తర్వాత గూగుల్ మ్యాప్స్లో కూడా అనూహ్యమైనటువంటి చేంజ్ వచ్చింది. అసలు ఏం చేంజ్ వచ్చిందో ఒకసారి పరిశీలిద్దాం మనం. గూగుల్ మ్యాప్స్లో వచ్చినటువంటి చేంజ్ నిజంగా భారతదేశానికి ఆసక్తి రేకెత్తించేటువంటి చేంజ్గానే మనం చూడాల్సి ఉంటుంది. ఇది గూగుల్ మ్యాప్స్కి సంబంధించినటువంటి పాకిస్తాన్ బార్డర్, అలానే జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి మ్యాప్. సహజంగా ఈ మ్యాప్ని చూపించేటువంటి క్రమంలో గూగుల్ మ్యాప్స్లో వివాదాస్పద ప్రాంతంగా చూపించడం అనేది పరిపాటిగా ఉండేది. గతంలో కూడా india ఆక్రమించినటువంటి భారతదేశానికి సంబంధించినటువంటి భూభాగాల ఆక్రమణకి సంబంధించిన ప్రదేశాలన్నీ కూడా వివాదాస్పద ప్రాంతాలుగానే చూపించేది. కాశ్మీర్ని కూడా పూర్తిగా చూపించినటువంటి పరిస్థితి ఎప్పుడూ ఉండేది కాదు. కానీ ఈసారి మాత్రం అనూహ్యంగా ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా భారతదేశంలో భూభాగంగా google maps చూపిస్తుంది. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇది జమ్మూ కాశ్మీర్ మ్యాప్. ఓవరాల్గా జమ్మూ కాశ్మీర్ ఏ స్వరూపంలో ఉంటుందో సేమ్ ఆ మ్యాప్ మొత్తాన్ని కూడా ఇంక్లూడింగ్ చైనాతో ఉన్నటువంటి వివాదాస్పద ప్రాంతాన్ని కూడా భారతదేశంలో చూపిస్తున్న మ్యాప్ కనిపిస్తుంది. ఇది ఎందుకు జరుగుతుంది, ఈ పరిణామం ఏ విధంగా జరుగుతుంది, టెక్నికల్గా జరిగినటువంటి అంశమా లేదా దీని వెనక ఏమైనా రాజకీయ కారణాలు ఉన్నాయా ఏంటి అనేది తర్వాత బయటకు వస్తుంది. కానీ ఇది మాత్రం భారతీయులకి ఆనందం కలిగించేటువంటి అంశంగా చూడాలి. వాస్తవానికి భారతదేశం మ్యాప్ చూపించేటువంటి క్రమంలో జమ్మూ కాశ్మీర్ అనగానే మనకు కనిపించేటువంటి దృశ్యం ఇది. కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రస్తుత భూభాగాల్ని ఒక మూడు ప్రాంతాలుగా విభజిస్తారు. మూడు ప్రాంతాలుగా విభజించి పాకిస్తాన్ ఆధ్వర్యంలో ఉన్నవి, అలానే చైనా ఆధ్వర్యంలో ఉన్నవి, భారత్ ఆధ్వర్యంలో ఉన్నవి, వీటన్నిటిని కూడా ఎవరి వర్షన్లో వాళ్ళు చెప్తారు. ఎందుకంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటెడ్ కాశ్మీర్ అని చెప్పని అంతర్జాతీయ వ్యవహార శైలిలో వాళ్ళు మాట్లాడతారు. అలానే పాకిస్తాన్ అడ్మినిస్ట్రేటెడ్ కాశ్మీర్ అంటారు. మన భాషలో చెప్పాలంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని మనం చెప్తాం, పాకిస్తాన్ భాషలో చెప్తే indian occupied kashmir అని మనం చెప్తాం. సో ఈ విధంగా ఇటు చూస్తే ఇటు సైడ్ అంతా కూడా రష్యా, చైనా ఆక్రమించినటువంటి భూభాగాలు, ఈ రెడ్ కలర్ మొత్తం కూడా చైనా, ఇది చైనాకి పాకిస్తాన్ దారాదత్తం చేసినటువంటి ప్రాంతం. సో ఎప్పుడు మీరు ఇండియన్ మ్యాప్ను చూసినా కానీ మనం ప్రచారం చేసేటువంటి సహజమైన మ్యాప్కి భిన్నమైనటువంటి స్వరూపమే ఇక్కడ కనిపిస్తుంది. ఈ గ్రీన్లో ఉన్నదంతా కూడా పాకిస్తాన్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాశ్మీర్, అందులో ఈ కింది ఉన్నటువంటి ఈ భాగం మాత్రమే ఆజాద్ కాశ్మీర్ అని చెప్పని అంటారు. ఇది స్వతంత్ర కాశ్మీర్ అనేటువంటి మాట చెప్తారు. ఈ పైన ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా నార్దర్న్ ల్యాండ్స్ అంటారు. గిల్గిత్ ఏజెన్సీ, బల్టిస్తాన్ ఇందులో ఉంటే ఇవి మొత్తం కూడా గిరిజన ప్రాంతాలు. పాకిస్తాన్ ఆధ్వర్యంలో ఉన్నప్పటికీ కూడా అటానమస్ బాడీ కింద దీన్ని ట్రీట్ చేస్తారు. సో మనం పాకిస్తాన్కి సంబంధించినటువంటి కాశ్మీర్ గురించి మాట్లాడేటప్పుడు మొత్తం ఈ ఆక్రమిత కాశ్మీర్ మొత్తం గురించి మాట్లాడతాం. ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ జరుగుతున్నాయి లేదా మిసైల్ అటాక్స్ జరుగుతున్నటువంటి ప్రదేశాలు అన్నీ కూడా ఈ పరిధిలోనే ఉన్నాయి. వీటిని కూడా ఒక్కసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అలానే భారత భూభాగంలో చూపిస్తున్నటువంటి ప్రాంతాలకి సంబంధించి ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ని పూర్తి స్థాయిలో ఇక్కడ చూపించడం అనేది Google మ్యాప్స్లో చూపించాం. ఎందుకంటే ఇది ఒక అంతర్జాతీయ ప్రమాణాలు ఉన్నటువంటి మ్యాప్స్ కాబట్టి దీనిపైన ఆసక్తి ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ ప్రాంతంలోనే ఎక్కువగా సర్జికల్ స్ట్రైక్స్ జరగడానికి ప్రధానమైన కారణం ఇక్కడ ఒక పేరు కనిపిస్తుంది మీకు క్లియర్గా చూస్తే కనుక అబోటాబాద్ అనేటువంటి పేరు కనిపిస్తుంది. ఇది కాశ్మీర్ బార్డర్. ఈ బార్డర్ కింద మన ఇండియాలో ఉన్నటువంటి ఇది ఆక్రమిత కాశ్మీరు. సో ఇటు ప్రాంతం అంతా కూడా ఇండియాలో ఉంటుంది. ఈ ప్రాంతాన్ని చూస్తే ఇది మొత్తం కూడా సర్జికల్ స్ట్రైక్స్ ముజఫరాబాద్ దగ్గర నుంచి ఈ సెంటర్ మొత్తాన్ని కూడా ఇక్కడ ఈ తీవ్రవాద శిబిరాలు కాన్సన్ట్రేట్ అయి ఉన్నాయి. ఈ అబోటాబాద్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఒసామా బిన్ లాడెన్ని పట్టుకుంది ఇక్కడే. అమెరికన్ సైన్యం ఒసామా బిన్ లాడెన్ని పట్టుకుంది అబోటాబాద్లోనే. ఇక్కడ నేలమాళిగల్లో దాక్కున్నటువంటి ఒసామా బిన్ లాడెన్నే హతమార్చారు. టెక్నాలజికల్గా అతను ఉపయోగిస్తున్నటువంటి సాధనాల నుంచి సిగ్నల్స్ని ట్రేస్ చేసి ఎక్కడున్నాడో అటాక్ చేసేటువంటి ప్రయత్నం అమెరికన్ ఆర్మీ ఆ రోజు చేసింది. సో అదే తరహాలో ఇప్పుడు భారతదేశం చేస్తున్నటువంటి మిసైల్ అటాక్స్ తర్వాత జరగబోయేటువంటి పరిణామాలు ఆల్రెడీ మనం గతంలో కూడా ఒక వీడియో చేస్తాం. భారతదేశం పూర్తి స్థాయి యుద్ధానికంటే కూడా టెక్నాలజికల్ వార్ఫేర్ పైనే కాన్సన్ట్రేషన్ పెట్టేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి విశ్లేషించాం. దానికి తగ్గట్టుగానే మొదటిసారిగా స్మాల్ రేంజ్ మిసైల్స్ని ఉపయోగించడం ద్వారా పాకిస్తాన్ కోసాలు కదిలిపోయేటువంటి చర్యకి భారత ఆపరేషన్ సింధూర్ పేరుతో దిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఇక మిలిటరీ అధికారికంగా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. కానీ తదుపరి చర్యల పరంగా చూస్తే అబోటాబాద్లో ఎలాంటి ఆపరేషన్స్ అలా అయితే జరిగినాయో అదే తరహాలో ముజఫరాబాద్లో జరిగేటువంటి ఆపరేషన్స్ రేపొద్దున పాకిస్తాన్ ఒంట్లో గగురు పొడిచేటువంటి అవకాశం ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఆ దిశగా భారత ప్రభుత్వం ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇజ్రాయెల్ సహకారంతో టెక్నాలజికల్గా గాజాలో ఎలాంటి యుద్ధం అయితే జరుగుతుందో, ఎందుకంటే హమాస్ లాంటి తీవ్రవాద సంస్థలు సృష్టించినటువంటి బేభత్సాన్ని ఎదుర్కొనేటువంటి క్రమంలో ఇజ్రాయెల్ ఎలాంటి వార్ఫేర్ని అనుసరించిందో అదే తరహాలో భారతదేశం పాకిస్తాన్ పైన విరుచుకుపడబోతోంది. ఒకవైపున సింధు నది జలాల్ని ఆపివేయడం, దౌత్యపరంగా పైచేయి సాధించడం, దేశాన్ని యుద్ధ సన్నద్ధ దిశగా నడిపించడం, అన్నిటికీ మించి ఫైనల్గా మిసైల్ అటాక్స్ని ప్రారంభించడం. సో తదుపరి దశ ఖచ్చితంగా మిసైల్ వార్ఫేర్తో పాటు టెక్నాలజికల్ వార్ఫేర్ ఉంటుంది. అందుకనే ఇక్కడ చాలా క్లియర్గా వివాదాస్పద ప్రదేశాల విషయంలో కూడా ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం ప్రపంచ సమాజానికి కనిపిస్తుంది. గూగుల్ మ్యాప్స్లో జరిగినటువంటి పరిణామం బహుశా రియాలిటీలో భారతదేశంలో జరిగేటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే POKని భారత్ తిరిగి స్వాధీనం చేసుకుంటుంది అనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున చాలా కాలంగా జరుగుతుంది. కానీ ప్రస్తుత పరిణామాలు కూడా భారత్కి అనుకూలంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. పాకిస్తాన్ ఇప్పటికే సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసింది. సిమ్లా ఒప్పందంలో ప్రధానమైనటువంటి అంశం ఏ దేశం ఎక్కడైతే ఆగిందో అక్కడితో ఆగిపోవడం, దాన్నే లైన్ ఆఫ్ కంట్రోల్గా ఆమోదించడం. అది అంతర్జాతీయ సరిహద్దు కాదు, కేవలం లైన్ ఆఫ్ కంట్రోల్ మాత్రమే, నియంత్రణ రేఖ దగ్గర ఆగిపోవడం. పాకిస్తాన్ ఎక్కడి వరకు ఆక్రమించుకు వెళ్ళిందో అక్కడి వరకు ఆ భూభాగాలు పాకిస్తాన్ ఆధ్వర్యంలో ఉంటాయి. కాకపోతే పాకిస్తాన్ అది అటానమస్ బాడీ అని చెప్పింది. అందుకని ఆజాద్ కాశ్మీర్, స్వతంత్ర కాశ్మీర్ అని చెప్పని ప్రగల్భాలు పలుకుతుంది. భారతదేశం క్లియర్గా అది అనెక్జర్ టు india, అంటే ఇండియాలో కలిసిన భూభాగాలుగా క్లెయిమ్ చేస్తూ వచ్చింది. ఇప్పుడు సిమ్లా ఒప్పందం లేని పరిస్థితుల్లో నేరుగా ఆక్రమిత కాశ్మీర్ పైన గురిపెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి సమాచారం ఇప్పటికే అమెరికా లాంటి అగ్రదేశాలకి, సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ కంట్రీస్గా ఉన్నటువంటి దేశాలకి షేర్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే అంతర్జాతీయ సమాజంలో, అంతర్జాతీయ ఈక్వేషన్స్లో కొన్ని మార్పులు వస్తున్నాయి. google maps దానికి తొలి సంకేతంగా మనం భావించవచ్చు. రాబోయే రోజుల్లో పాక్ ఆక్రమిత కాశ్మీర్ భారతదేశంలో విలీనం కావచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.